తాజా వార్తలు వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి స్వేచ్ఛ టీవీ ఫ్రీడమ్ ఆఫ్ వాయిస్ చేయడమే కాకుండా బహిరంగంగా చేస్తాను ఈ ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో ప్రజావిశ్వాసం కోల్పోయిన ప్రభుత్వం కాబట్టి ప్రజల ప్రశ్నలకి ప్రజల పక్షాన్ని నిలబడి ప్రశ్నించినటువంటి పార్లమెంటు శాసన సభ్యులకి భయప్రాంతులకు గురి చేయడమే కాకుండా అక్రమ కేసులు పెట్టడమే కాకుండా ఇవాళ ఈ భయం నీడలో పోలీసుల పహారాలు రాజ్యం నిర్వహించాలని చెప్పి కేసీఆర్ ప్రయత్నం చేస్తా నాకు తెలిసి ఒక ప్రభుత్వం ఇట్లాంటి నీచమైన చర్యలు తినడం అయితే సహనం కోల్పోయి ఇవాళ తన కాళ్ళ కింద భూమి కదిలిపోతుంది ఇక మేము గెలవలేము ప్రదాక్షి నిర్ణయానికి వస్తే తప్ప ఇట్లా స్వయంగా అరవింద్ గారి ఇంటి మీద పోలీసుల అండదండలతో పోలీసుల పర్యవేక్షణలో దాడి చేసి చివరికి వాళ్ళ అమ్మ ఒక పెద్ద మనిషి ఉన్నదని తెలిసి కూడా ఇవాళ రాళ్ల దాడి చేసి మొత్తం విధ్వంస సూచించ సూచించడం తెలంగాణ సమాజం అంతా కూడా దీన్ని గమనిస్తూ ఉంది సందర్భం వచ్చినప్పుడు వీళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి ఊపిలు ఊరుతా ఉంది ఇది మొదటిది కాదు మా రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు పాదయాత్ర చేస్తున్న సందర్భం కావచ్చు వడ్ల కొనుగోలు సందర్భంలో కావచ్చు వందల మందిని పోగు చేసుకొని జెండాల పేట కర్రలు పట్టుకొని బస్తాలలో రాళ్ళు వేసుకొని ఆనాడు కూడా దాడి చేసే ప్రయత్నం చేశారు మన మునుగోడు ఎన్నికల సందర్భంలో కూడా గెలవలేమని భయభ్రాంతులు సృష్టించి కేసులు పెట్టి ముఖ్యమైన వాళ్ళను జైళ్ళల్లో పెట్టి గెలవాలని చెప్పే ప్రయత్నంలో దాదాపు రాజగోపాల్ రెడ్డి గారి ఆ ఎన్నికల ప్రచారంలో కూడా మా అత్తగారు ఊరిలో మా భార్యతో కలిపి ఇలాంటి ఎలక్షన్ ప్రచారం పోయిన మహిళల సమక్షంలో ఆ గ్రామ మహిళలందరూ కూడా ఆరతి పట్టి పూలు చల్లి రెండమ్మ అని చెప్పి మనం తీసుకుపోతూ ఉంటే వాళ్ళ మీద ఇద్దరు జిల్లా పరిషత్ చైర్మన్ జనగామ జిల్లా పరిషత్ చైర్మన్ ములుగు జిల్లా పరిషత్ చైర్మన్ నర్సన్పేట ఎమ్మెల్యే గారు అదేవిధంగా పల్లారాజేశ్వర రెడ్డి గారు పని కట్టుకొని సంచులలో రాడ్లు వేసుకొని జెండాలకు జెండాల బిడ్డ కర్రలు పట్టుకొని ఆ కర్రలకు ఇనుపముళ్ళు కొట్టుకొని మా మీద దాడి చేసి మా రక్తాన్ని కళ్ళ చూసి చివరికి ఇరవై సంవత్సరాల తర్వాత ఈటల రాజేంద్ర గారు గుండా చేస్తున్నాడు ఈటల రాజేంద్ర గారు అంతగా పాలిటిక్స్ కడుతూ ఉన్నాడు అంటే ఎంత నీచమైన మా రక్తాన్ని కళ్ళ చూసి అని చెప్పి అంటే ఎంత నీచానికి ఒడిగట్టిందో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఇక్కడొక్కటే ఇవాళ తప్పకుండా కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ అమిత్ షా గారికి మేము తప్పకుండా ఒక ఉత్తర్వులు రాస్తాం ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేల ఎంపీల నాయకుల ప్రాణరక్షణలో రక్షించడంలో పూర్తిగా విఫలమైంది ప్రజల ఆస్తులు కాపాడంలో ప్రజలకు రక్షణ కల్పించడంలో ప్రజలకు చట్టం ప్రకారంగా న్యాయం అందించడంలో కేసీఆర్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది అంతేకాదు ఇవాళ మాలాంటి వాళ్ళకు కూడా స్వయంగా పార్లమెంట్ సభ్యులకి శాసనసభ్యులకు రక్షణలే లేకుండా పోయింది మాలాంటి వాళ్ళని గెలిచి శాసనసభకు పోతే శాసనసభ నియమాలను కూడా పక్కకు పెట్టి ప్రతిపక్ష పార్టీలను ప్రజలు గెలిపిస్తుండొచ్చు కాక మరి ఇక్కడ జెండా శాసనం ఇక్కడ ఉన్నా ప్రజల తీర్పు చెల్లది ఇక్కడ చట్టం చెల్లది ఇక్కడ నేనే ఇక్కడ సర్వస్వం అని చెప్పి నాలాంటి వాళ్ళ రెండు సార్లు అసలుంచి మిడగబట్టి బయటికి నెట్టి ఇవాళ పోలీస్ జీబులెక్కి అరెక్ట్ చేసే సందర్భంగా చూస్తూ ఉన్నాం ఇవాళ ఇక్కడ కొనసాగుతున్నది రాజ్యాంగ బద్దంగా ప్రజలు ఇచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని చక్రవర్తి లాగా రాజులాగా ఇవాళ ప్రజలను పేద కాకుండా ఇవాళ అంతా కూడా అల్లకల్లో చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు దీన్ని బట్టి మాకు అర్థమవుతూ ఉంది మాకు కూడా ముప్పై నలభై ఏళ్ళ రాజకీయాల్లో ఉన్న మనిషిగా చెప్తా ఉన్నా ఏ పార్టీ అయితే కోల్పోతుందో ఎమ్మెల్యే మీద పట్టుకోల్పోయింది ఎంపీల మీద ఎమ్మెల్సీల మీద పట్టుకోల్పోయింది ఇవాళ ప్రజాప్రతిని మీద పట్టుకోల్పోతుంది కోల్పోయింది ఇవాళ కార్యకర్తలలో కూడా సెల్ జరుగుతూ ఉంది కేసీఆర్ గారు తన ఏమున్నాడు తన కుటుంబం కోసం ఏమున్నాడు తప్ప కార్యకర్తల కోసం లేడు కూడా మధ్యలో లోపల లోపల పేరుకు మాత్రమే ఇంకా అధికారం ఉంది కదా అని చెప్పి అవసరాల కోసం సంబంధం మెయింటైన్ చేస్తుండొచ్చు సర్పంచ్లు బిల్లులు వస్తాయని చెప్పే ఎంపీటీసీలు ఇంకా వస్తాయని చెప్పి ఎదురు చూస్తు కానీ ఎవరికి కూడా ఇలా జిల్లా పరిషత్ చైర్మన్ నుంచి మొదలుపెట్టి వార్డు మెంబర్ వరకు ఎలెక్టెడ్ ప్రజాప్రతినిధులు కావచ్చు పార్టీ కార్యకర్తలు కావచ్చు ఎవరు కూడా కేసీఆర్ మీద విశ్వాసం లేదు కేసీఆర్ వాళ్ళు పట్టించుకోవడం నమ్మకం వాళ్ళు లేదు కాబట్టి ఇవాళ ఈ దాడుల పరంపర దీని నుంచి బయటపడడానికి ఇలా కార్యకర్తలు మన తన వైపు తిప్పుకోవడానికి మాలాంటల మీద దాడులు చేసి మా రక్తాన్ని కళ్ళ చూసి పార్టీని బతికించుకునే బతికించుకునే నీచమైన ఎత్తుగడలో భాగమే ఈ దాడుల సంస్కృతి స్వయంగా తెలంగాణ భవన్లో ముఖ్యమంత్రి గారే ఎంపీల ఎమ్మెల్యేల ఎమ్మెలసీల మీటింగ్ పెట్టే సందర్భంలో మీరు బీజేపీ కార్యకర్తల మీద దాడులు చేయండి మీరు కొట్టండి నేను చూసుకుంటా మీరు పోలీసులు రక్షణగా ఉంటారని చెప్పి మాట చెప్తున్నారంటే మీరు స్వయంగా మా ఎమ్మెల్సీ గారే ఒక మహిళ ఉండి కూడా కొట్టి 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 సంపద అని చెప్పి చెప్తాను అంటే ఎటువైపు ఉందో అర్థం కావాలి నిన్న ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ నాయకులు పోలీసులు ఉండగానే పోలీసులు ఉండగానే వాళ్ళు మాట్లాడే మాటలు కానీ వాళ్ళు చేసే పనితీరు కానీ ఇలా తెలంగాణ సమాజం అంతా కూడా అర్థం చేసుకున్నది తెలంగాణ ప్రజలారా ఇవాళ మాలాంటి వాళ్ళని ఇవాళ మాలాంటి వాళ్ళని కానీ ప్రజాస్వామ్యాన్ని కానీ ధర్మాన్ని కానీ న్యాయాన్ని కానీ ప్రజల్ని కానీ రక్షించుకునే కర్తవ్యం ప్రజలకు మాత్రమే ఉంటది కాబట్టి మనం ఇచ్చిన అధికారంతో మన మీదనే దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్న కేసీఆర్ గారిని ఖచ్చితంగా పొందబడంలో మీరంతా కూడా నిన్ను మనసులో మాలాంటి వాళ్ళకు ఆశీర్వదించమని చెప్పి నేను కోరుతా ఉన్నా తప్పకుండా దీనికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఈ జరుగుతున్న మొత్తం పరిణామాల మీద పార్లమెంట్ సభ్యులుగా మేము కూడా ఇలా కేంద్ర హోంమంత్రి గారికి ఈ నివేదికను మొత్తం పంపిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ఈ రాష్ట్రం విఫలమైనప్పుడు మన కాపాడుకునే కంత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటాయి కాబట్టి తప్పకుండా ఈ దాడుల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం తప్పకుండా ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం ఈ పిచ్చి వేషాలు బంద్ చేయకపోతే ప్రజాగ్రహానికి గురిక తప్పదని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం మన దాడులు అరవింద్ గారి మీద మూడవ దాడు నాలుగో దాడు బండి సంజయ్ గారి మీద రెండవ దాడు మూడవ దాడు స్వయంగా కిషన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారం చేస్తూ ఉంటే కేంద్ర మంత్రిని తెలిసి కూడా డిస్టర్బ్ చేసి పంపించిన నేను స్వయంగా ఇన్ని సంవత్సరాల శాసనసభ్యులు అనేక బాధ్యతలు నిర్వహించిన వాళ్ళని నన్ను ఎట్లా అటాక్ చేసిందో మీరు చూసి ఇవాళ రాజగోపాల్ రెడ్డి గారి ప్రచారం ఎట్లా చేసినా మీరు ఎందుకో మరి ఐపీఎస్ ఆఫీసర్లు ఐఏఎస్ ఆఫీసర్లు కూడా చీఫ్ సెక్రటరీ గారే మొత్తం స్కెచ్ చేసుకొని అక్రమాలకు అడ్డగా మారిపోయిందని చెప్పి వస్తూ ఉంది ఇవాళ పోలీసులు అయితే ఐపీఎస్ ఆఫీసర్లు అయితే అనేకసార్లు చెప్తా ఉన్నాం ఇవాళ పైనుంచోలు ఆదేశాలు వచ్చినాయి పై నుంచోళ్ళు ఆదేశాలు వచ్చినాయి ఏమే ఆదేశాలు కొట్టమని ఆదేశాలు వచ్చినాయి కేసులు పెట్టమని ఆదేశాలు వచ్చినాయి ఇవాళ పల్వెన్లో ఆడ పోలీసులు చెప్పినట మీరు వెళ్ళిపోండి ఇవాళ దాడి జరుగుతుంది మీకు రెండు చెప్పి స్వయంగా ఏసీపీ చెప్పిన అంటే మీకు అర్థం చేసుకోవచ్చు ఇవాళ పోలీసులు కూడా చట్టాన్ని చట్టబద్ధంగా పాలించే ప్రయత్నం చేస్తలేరు కేసీఆర్ బాలిసలకు పనిచేస్తారని చెప్పి అనేక సార్లు చెప్పారు ఇవాళ దాడుల సంస్కృతి మాది కాదు దానిని ఎందుకు చేస్తాం మేము ప్రజాస్వామ్యం నమ్ముకున్నవాం ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళ మేము ప్రజలు నమ్ముకున్నాం కాబట్టి మేము ఎక్కడ కూడా అలాంటి దాని చేసే ప్రసక్తి మేము ఇవాళ ప్రభుత్వం అన్నదండలతో మన మాకు ఒక ఆయన చెప్తా ఉన్నాడు వరంగల్లో కొంతమంది మాజీ నక్సలను కూడగట్ కూడేసుకొని వాళ్ళకు ఎస్ ఎస్ఐపి ఎస్ఐపి వాళ్ళే వాళ్ళకు ఆదేశాలు ఇచ్చి దాడులు చేయమని చెప్తున్నట్టుగా మాకు రిపోర్ట్ వచ్చింది తప్పకుండా దాన్ని కూడా అమిత్ షా గారికి పంపించే ప్రతినిధి వాళ్ళు ఏమనుకుంటారంటే ఇవన్నీ అన్నీ చేస్తా ఉంటాం వాళ్ళకి ఏం తెలుస్తుందని చెప్పారు మా ఫోన్లను ట్యాప్ చేసి మా సమాచారాన్ని కూడా సేకరించుకొని మేము ఎక్కడ పోతున్నాం ఆ లైవ్ లొకేషన్లు పెట్టుకొని ఇలా ఆదేశాలు ఇచ్చి మామే దాడులు చేసుకోవచ్చు కానీ ఇక్కడ నడవలు పెద్ద పెద్దలే నియంత్రలు కాలగర్భంలో ఎట్లా కలిసిపోయినరో కనబడకుండా పోయినరో అర్థం కావాలి మరి ఇలా ఆయన పెద్ద నేను ఇట్లా అనుకుంటున్నాడు ఆయన మూడు దుస్తువులు ఈ దేశంలో ఎమర్జెన్సీ పెట్టినటువంటి వాళ్ళు కూడా ఏమైపోయిందో మీరు చూసారు కాబట్టి ఈ పిచ్చి వేషాలకు ఈ దేశంలో ఆస్కారం లేదు